అండి అందరికీ. సో నిన్న ఈవినింగ్ బక్ నిన్న బక్రీద్ అయిపోయింది కదా, చికెన్ చాలా ఉండిపోయింది అనమాట, వన్ కేజీ దాకా. సో అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ దాకా పక్కకు తీసేసి ఒక హాఫ్ కేజీ అయితే పకోడా చేస్తున్నాను అనమాట, ఈవినింగ్ పిల్లలు తింటారని చెప్పేసి. సో నేనైతే పకోడాకి ఏమేమి వేస్తానంటే, నేను తోలు లేకుండా ఉంటుంది కదా మెత్తనివి అవి అయితే తీసుకుంటాను అనమాట. చికెను, కార్న్ఫ్లోరు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, తర్వాత వచ్చేసి ధనియాల పౌడరు, కొత్తిమీర, ఉప్పు, ఒక ఎగ్ అయితే వేస్తాను అనమాట హాఫ్ కేజీకి అయితే వచ్చేసి. ఇంకా ఫుడ్ కలర్ వేస్తా. సో ఈ విధంగా అయితే కలిపేసి పెట్టేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత పకోడీ అయితే వేసుకుంటానండి. ఇంకా ఇది మొత్తం వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో నా స్టైల్లో కూడా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Friends, welcome back to our channel Siddikavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో పకోడా అయితే వేద్దామని చెప్పేసి చికెన్ పకోడా అయితే ప్రిపేర్ అయితే చేశాను అనమాట. సో పండుగ రోజు మొత్తం పనులు చేసుకునే సరిపోయిందండి, ఏం వర్క్ చేయలేదు. ఇది ఇంకా పకోడా అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసా కలిపి వన్ అవర్ తర్వాత.
అబ్బా
వీడు వీళ్ళు చికెన్ పకోడా అసలు ఆయిల్ ఇంకా బాయిలే కాలేదనమాట. సో ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసాను అనమాట.
వీడు పిల్లలు మా పిల్లలు కింద పెడుతున్నారు.
ఇది పండుగ అయిపోయిన మరుసటి రోజు.
ఈరోజు వీడు కింద.
సో ఇంకా ఇక్కడ పిల్లలు ఇద్దరు వెయిటింగ్ అనమాట చికెన్ పకోడా కోసము. సో ముందే కూర్చున్నారండి. ఇంకా ఆయిల్ కూడా బాయిల్ అయిపోతుంది, వేసేయాలి. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసా, ఇంకా రైస్ కూడా పెట్టేయాలి.
సుబ్బియా సుబ్బియా.
ఇంకా తర్వాత నేను కూడా స్నానం చేసేయాలి వర్క్ అయిపోయిన తర్వాత. అందరికీ సో చికెన్ పకోడా కోసం పిల్లలు వెయిటింగ్. సో ఆయిల్ పెట్టినప్పటి నుంచే వచ్చి ఇక్కడైతే ఉన్నారనమాట. సో దేనికోసం ఉన్నారు ఇద్దరు? దేనికోసం ఉన్నావు సబిహా నువ్వు?
నేను పైన పెట్టి కూర్చుంటాను చూడమా.
పకోడా కోసమా? అవునా? కైకి నీకు సుబ్బి, మా వాడు అన్నీ తీస్తూ ఉంటాడనమాట.
గుండె తీసుకుంటాను.
ఇంకా పకోడా అయితే వేయాలి. సో హాఫ్ అన్ అవర్ కలిపి అన్ని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పకోడా అయితే వేస్తానమాట. నేను సిమ్లో పెట్టి వేసుకుంటే బాగా ఏమంటారు
మా ఇస్తాండా.
కాగుతుందన్నమాట.
ఏ ఏ చికెన్ పకోడా.
ఇందులో ఎక్కువ స్కిన్ లేకుండా చూసు. ఫైనల్లీ పకోడా అయితే అయిపోయింది అనమాట. సో ఇలా న్యూస్ పేపర్ తీసుకొని ఇందులో సర్వ్ చేసుకోవడమే. సో ఇంకా పకోడీలో కూడా ఫుడ్ కలర్ కొంచెం తక్కువే వేసానండి, పిల్లలు తినే పని కదా, అసలే వద్దనుకున్నా. బట్ చికెన్ పకోడీకి కలర్ కొంచెం అన్నా లేకుంటే బాగుండదు అని చెప్పేసి. తేగే పకోడా కదా జరుగు దాల్తుంలే మా పాపకి పకోడీ అంట, పిల్లలు తినే పని అని చెప్పేసి నేను ఫుడ్ కలర్ కూడా తక్కువ వేసా, అన్ని కారం అన్నీ కూడా తక్కువ వేసా. ఒక్కొక్కరు చాలా వేసుకుంటారు, మా ఇంట్లో స్పైసీ తక్కువనే ఉంటుందన్నమాట, పిల్లలు తినరని చెప్పేసి.
అవే
అవేనా ఇంకొకటి కూడా వేయాలంట మా పాపకి. అచ్చి హై కైసా బోల్ కైసా సబిహా దేకా.
Super.
Thank you Sabiha. बात करती है, बात करे. हाँ हम्म नजिका
చేయండి, బెల్లం చేయండి, పక్కన బెల్లం.
हम्म हम्म
Bye bye.
Okay bye. So ఇంకా ఈ పకోడా కలర్ తక్కువ ఉంది కాబట్టి అలా అనిపిస్తూ ఉంటుంది మీకు, బట్ టేస్ట్ మాత్రం బాగానే ఉందండి. ఇప్పుడే ఒకటి తిన్నాను అనమాట. ఏ వర్రే వరే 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 కైక కాం కడితీరేతు ఏరా, నేను ఒక పని చేసే కోసుకుంటుంది, ఇదంటే కట్ అయితే కట్ అవుతుంది, కోసుకుంటుంది, షాక్ అయిపోతుందియే. దున్నే పాప అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలండి. సో వాటర్ అయితే ఒక పక్క పెట్టాను అనమాట. వర్షం పడిపోయి మొత్తం తడిచిపోయింది పోయి, మంట పెట్టేదానికి కూడా వీలు లేదనమాట. సో నీళ్ళు అయితే పెట్టాను. ఇక్కడైతే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట పాపకి మధ్యాహ్నానికి లంచ్ బాక్స్. సో రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా పాలు అయితే వేడి చేయాలి. సో ఇక్కడ వేడి వేడిగా బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తాను అనమాట. సో ఇందులోకి ఇంకా చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదు, ఊరగాయ వేసుకొని తినేస్తాం. ఇంకా పాపకి కూర మధ్యాహ్నానికి కొంచెం బెండకాయలు ఉంటే ఫ్రై అయితే చేశాను అనమాట. సో ఇందులో ఇంద బెండకాయ ఫ్రై అయితే పెట్టాను, పాప మాత్రం చేశాను. ఆఫ్టర్నూన్ మీద ఏదన్నా కర్రీ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా పిల్లకి ఉప్మా తినిపించాలి, బాబుకి పాపకి. సో నీళ్ళు అయితే పెట్టేసాను ఇంకా స్నానానికి అనమాట. మూదోలియే ఉప్మా కలాతం.
కైగా ఎప్పుడు ఎప్పుడు దేవత? సో ఇంకా పిల్లకి ఉప్మా తినిపించేసి స్నానం చేపియాలి, టైం అయిపోతుందన్నమాట. ఇంకా వాటర్ కూడా పెట్టేశాను పాపకి, చూడండి హీట్ అవుతూ ఉండే అనమాట బాటిల్లో పోసేందుకు. సో ఇంకా క్యారీ పెట్టేయాలి రైస్. ఎక్కడ పెట్టానబ్బా పాప క్యారీ? పాపకి క్యారీ తీసుకురావాలంటే ఒకటి లంచ్ బాక్స్ చిన్నది. సో పాపకి అన్నం చల్లారని చెప్పి చల్లారిన తర్వాత క్యారీలో పెట్టేసి అని చెప్పేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా పిల్లలకి పాలు కొన్ని తీసాను, బ్రేక్ఫాస్ట్ తింటున్నారు పొద్దున్నే. సో కొంచెం బెల్లం వేసి పెట్టామంటే చెరి కొన్ని తాగుతారు. ఇంకా మాకు టీ అయితే పెట్టుకున్నానండి. సో బెల్లం వేసి పెట్టేసి పెట్టామంటే పొద్దున్నే కొంచెం స్కూల్కి పోయేంత వరకు హడావిడి, తర్వాత మొత్తం ఖాళీ ఖాళీ. నీళ్ళు కూడా ఆఫ్ చేసేసా, బాటిల్కి వేసి పెట్టాలి.
మక్క మక్క మక్క
ఇటు తిరుగు సరిగా ఒకసారి, సరే ఇటు తిరుగు ఒకసారి.
మాదేమన్నా తండ్రి నీరు ఉంటే పైకి పట్టుకుంటా.
సో ఈరోజు మొత్తం అంతా వాషింగ్ డే అయిపోయింది అనమాట. సో ఈరోజు వాషింగ్ డే అని పెట్టుకోవచ్చు. పండుగటివి, పిల్లలవి, టవాళ్ళు, బెడ్షీట్లు మొత్తం అన్నీ ఉతికేసుకున్నాం అనమాట. మిషన్కి వేసే మిషన్కి హ్యాండ్ వాష్ ఉండేటి హ్యాండ్ వాష్ చేసేసాము. సో అందుకే ఇంత చండాలుగా ఉన్న జడ కూడా వేసుకోలేదండి, జస్ట్ బ్రష్ చేసి తినేసా. సో స్నానం అయితే చేయాలి. సో బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా. సో ఇవన్నీ ఉతికేసుకున్నామన్నమాట, హ్యాండ్ వాష్ చీరలన్నీ. ఇంకా అక్కడ అక్కడ అన్నీ మావే అనమాట. పండక్కి కట్టుకున్న చీరలు మా అత్తది నాది, పెద్ద రాత్రి కట్టుకునే పెద్ద రాత్రి అంట పెద్దల పండక్కి. సో ఇవంతా మా ఆయనవి, మా ఆయన షర్ట్లు, టీ షర్ట్స్. ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి.